ఇదే మా అందమైన పల్లెటూరు. ఇటు పక్కన ఇటుకొట్టు, అటు పక్కన గోదావరి, మధ్యలో నేను. ప్రజెంట్ నేను ఇప్పుడు మా ఊరు 1 ఇయర్ అయిపోతుంది దగ్గర దగ్గర నేను వచ్చి. ఇక్కడ మన గురించి ఫేక్ ఎలిగేషన్స్ చాలా జరుగుతాయి. అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకున్నాం అంటే మన లైఫ్ ముందుకెళ్తుంది. ఈ లఫ్ లఫ్ కోడ్ గురించి వీళ్ళందరి గురించి ఆలోచించామంటే మన సంగనాకపోతాం. ఈరోజు నేను ఎందుకు వీడియో తీస్తున్నా అంటే తెలియాలి కదా. ఎవడో అన్నాడు 20 లక్షలు అప్పు చేసి దెంగేసాను నేను ఇక్కడి నుంచి. ఆడు ముందే నేను ఎలా తిరుగుతాను అనేది ఇప్పుడు ఆడు చూపిస్తాను. గోదావరి ఎటకారంతో పాటు ఆడికి కోపం వస్తే వాడు మెంటల్గా ప్రిపేర్ అవుతే ఎలాగ ఉంటుందో కూడా నా సారీ నాకు బూతులు వస్తున్నాయి, సో తప్పు అనుకోకండి. ఆ నా కొడుకు చూపిస్తాను నేను ఈ రోజు నుంచి. ఆడికి గుద్దులో కాలేలాగా నేను మామూలుగా తిరగను కదా. ఇప్పుడు మనం తప్పు చేయకుండా మనల్ని అవతల నిన్ను అప్పు చేసాం అబ్బా, అప్పు చేసాం మనం, ఎవరిని మోసం చేయలేదు. అప్పు చేస్తే మోసం చేసినట్టే ఏంటి? మన గురించి తెలుసుకోకుండా ఏది మాట్లాడితే మాట్లాడతారు. మన గురించి తెలియాలి, ఆడు ఇంకా తెలుసుకోవాలి. కళ్ళజోడు అయితే సోకు పెట్టుకోలేదు, కళ్ళు కలిగినాయి కాబట్టి పెట్టుకున్నా. సోకు చేయాలనుకుంటే నా అంత సోకు చేసేవాడు ఎవడు ఉన్నాడు మా ఊర్లో. ఏ బాగా సోకు చేసేది. చూసారు కదా మా ఊరు ఏటిగొట్టు, గోదావరి, నేను అది.